తాజా డెవలప్మెంట్ ఏంటంటే, Capgemini అనే కంపెనీ విశాఖపట్నానికి రావాల్సి ఉంది. కానీ ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత, వాళ్ళ విధానాలు నచ్చక, వాళ్ళ వ్యవహార శైలి నచ్చక వెళ్ళిపోతున్నారు. Capgemini చెన్నైకి వెళ్ళిపోతోంది అని ఒక కథ అల్లారు. ఒక కథ అల్లి ప్రచారం చేస్తున్నారు. ఇవాళ సాక్షిలో పెద్ద కథనం కూడా వచ్చింది. దీనికి తోడు వైఎస్ఆర్సీపీ అనుకూల Twitter హ్యాండిల్స్ కొన్ని ఉంటాయి. ఈ Twitter హ్యాండిల్స్ అన్నీ కూడా న్యూట్రల్ పేరు పెట్టుకుంటాయి అన్నమాట. ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్ ఇన్ఫ్రా స్టోరీ అని ఉంటుంది. అది చూడడానికి చాలా న్యూట్రల్గా ఉంటుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించిన సమాచారాన్ని ఇస్తారు అన్నట్టుగా ఉంటుంది. కానీ ఆ సమాచారాన్ని వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఇస్తారు. వాళ్ళు కూడా ఒక ట్వీట్ చేశారు. ఏమని చేశారు? Capgemini reportedly cancelled its plans to establish develop centre in Vizag. అందరూ బోల్డన్ని తప్పులు ఉన్నాయనుకోండి, అది పక్కన పెట్టండి. Capgemini announces 1000 crore investment for new facility in Chennai. Vizag has lost a big opportunity అని. సో ఇందులో ఏంటి వాస్తవాలు, ఏ స్థాయిలో అబద్ధాలు చెప్తారు అనేది వివరిస్తాను నేను. ఫస్ట్ పాయింట్, Capgemini అనే company French multinational IT services company. ఈ కంపెనీ ఎన్నడూ విశాఖపట్నంలో మేము మా కంపెనీ పెడతాము, మా ఆపరేషన్స్ స్టార్ట్ చేస్తాము అని చెప్పాల. Capgeminiని విశాఖపట్నం తీసుకురావాలి అని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 2019 నుంచి 2024 వరకు ఏనాడు చిన్న ప్రయత్నం కూడా చేయాల. ఆ మాటకొస్తే Capgeminiయే కాదు, అసలు ఈ భూప్రపంచంలో ఉన్న ఏ కంపెనీని తీసుకురావడానికి జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రభుత్వం ప్రయత్నించాల. కాబట్టి ఇది పెద్ద విశేషమేమీ కాదు. ఈ నేపథ్యంలో ఏ ప్రాతిపదికన ఈ ప్రచారం చేస్తున్నారు? విశాఖపట్నం రావాల్సినటువంటి Capgemini అనే కంపెనీ రాకుండా వెళ్ళిపోతోంది, చెన్నైకి వెళ్ళిపోతోంది అని ఎక్కడైనా ఒక వార్త, ఒక ప్రకటన ఉందా? Capgemini అనే కంపెనీ విశాఖపట్నంలో తన ఆపరేషన్స్ స్టార్ట్ చేయాలనుకుంటుంది అనే వార్త కానీ, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం Capgemini అనే కంపెనీతో మాట్లాడి వాళ్ళ యొక్క బ్రాంచి లేక వాళ్ళ యొక్క ఆపరేషన్స్ విశాఖపట్నంలో స్టార్ట్ చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తోంది అని కానీ ఏనాడన్నా ఎక్కడన్నా వార్తలు వచ్చినాయా? I'm challenging, ఎవరైనా చూపించమనండి. అయినా సరే అబద్ధాలు రాసుకుంటారు ఈ విధంగా. రెండో పాయింట్, విశాఖపట్నం రాకుండా చెన్నై వెళ్ళిపోతుందట. అంటే జనం అమాయకులు కాబట్టి, జనానికి అనేక విషయాలు తెలియవు కాబట్టి ఎన్ని అబద్ధాలైనా చెప్పొచ్చు. ఎన్ని అబద్ధాలని జనం అవి అబద్ధాలని కనుక్కోగలరు, ఎన్నింటిని ఎవరైనా ఖండించగలరు అనేటువంటి ధైర్యం అన్నమాట. ఎందుకంటే Capgemini అనే కంపెనీ చెన్నైలో గత 20 సంవత్సరాలుగా ఉంది. కాబట్టి కొత్తగా ఇప్పుడు విశాఖపట్నంలో పెట్టాలనుకున్నటువంటి ఆపరేషన్ సెంటర్ని తీసుకెళ్ళి చెన్నైలో పెట్టడం ఏంటి?
ఆల్రెడీ చెన్నైలో దశాబ్దాల నుంచి Capgeminiకి ఆపరేషన్స్ ఉన్నాయి, భారీ ఎత్తున ఉన్నాయి. వాళ్ళు చేయబోయేది ఓన్లీ ఎక్స్పాండ్ చేయటం అంతే. అది అన్ని చోట్ల జరుగుతుంది. చెన్నైలో జరగడం ఏంటి, అది బాంబేలో జరుగుతుంది, ఢిల్లీలో జరుగుతుంది, బెంగళూరులో జరుగుతుంది, హైదరాబాద్లో జరుగుతుంది, అదేవిధంగా చెన్నైలో కూడా జరుగుతుంది. కొత్త విషయం ఏమీ లేదు ఇందులో. కానీ లేని విషయాన్ని ఉన్నట్టుగా ఎన్ని క్రియేట్ చేశారో చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ విశాఖపట్నం రావాలనుకుంటున్న కంపెనీ రాలేదు. ఆ తర్వాత విశాఖపట్నానికి రావాల్సిన కంపెనీ చెన్నైకి వెళ్ళిపోతుంది. అన్నీ అబద్ధాలే. At every stage a big lie. ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి నేను. అదేంటంటే యాక్చువల్గా Capgeminiకి సంబంధించి నాకు కూడా ఒక సంబంధం ఉన్నది. అదేమిటంటే నా తమ్ముడు ఆ కంపెనీ ఇండియా ఆపరేషన్స్కి CEO, chief executive ఆఫీసర్గా 5 సంవత్సరాల పాటు పనిచేశాడు. ఆ తర్వాత ఆ కంపెనీ చైర్మన్గా 2 సంవత్సరాల పాటు ఉన్నాడు. అయితే ఆ కంపెనీలో ఇన్సైడ్ జరిగే విషయాలు ఏమీ నాకు తెలియదు సహజంగానే. ఇట్లాంటి కొన్ని ఎక్స్పాన్షన్కి సంబంధించిన విషయాలు పత్రికల్లో వస్తాయి, అవి అందరికీ తెలుస్తాయి, అందులో సీక్రసీ ఏమి ఉండదు. Capgemini అనే కంపెనీ పెద్ద పెద్ద నగరాల్లో తప్ప 2 టైర్ సిటీస్లో తన యొక్క ఆఫీసులను పెట్టదు. ఎందుకంటే ఉన్నటువంటి పెద్ద నగరాల్లోనే వాళ్ళ ఆపరేషన్స్ని ఎక్స్పాండ్ చేసుకోవటం వాళ్ళకి బిజినెస్ పరంగా లాభం. అందువల్ల వాళ్ళు సెకండ్ టైర్ సిటీస్కి రారు, నెంబర్ 1. నెంబర్ 2, దాదాపు 1,80,000 మంది ఇండియాలో పనిచేస్తున్నారు Capgeminiకి. అందులో ఎక్కువ భాగం బాంబేలో ఉన్నారు, నోయిడాలో ఉన్నారు, ఆ తర్వాత బెంగళూరులో ఉన్నారు, 50,000 చొప్పున ఉన్నారు ఆల్మోస్ట్. ఇక హైదరాబాద్లో దాదాపు 15,000 నుంచి 16,000 వరకు ఉన్నట్టున్నారు. చెన్నైలో కూడా ఉన్నారు 20,000 మంది. వాళ్ళకి చిన్న చిన్న నగరాల్లో ఎక్కడన్నా ఆల్రెడీ ఉండుంటే దానికి కారణం ఏంటంటే వాళ్ళు ఎక్వైర్ చేయటం, ఏదైనా కంపెనీని ఎక్వైర్ చేయటం వల్ల ఆ కంపెనీ ఆల్రెడీ ఏ సేలంలోనే ఉందనుకోండి, అప్పుడు ఇనీషియల్గా కొంతకాలం పాటు సేలంలో ఉండొచ్చు ఆ కంపెనీ. అంతేకాని Capgemini తనంతట తానుగా టైర్ 2 సిటీస్లో ఎక్కడా కూడా తన ఆపరేషన్స్ స్టార్ట్ చేయలేదు అనే విషయం ఒకటి అందరికీ తెలిసిన విషయం. అన్నిటికంటే ఆసక్తికరమైన విషయం ఏంటంటే నేను చెప్పగలిగింది ఇందులో 2014 నుంచి 2019 మధ్యకాలంలో టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు IT శాఖ మంత్రిగా నారా లోకేష్ ఉన్నప్పుడు నారా లోకేష్ Capgeminiని కూడా తీసుకురావడానికి ప్రయత్నించాడు ఆంధ్రప్రదేశ్కి. అంత ప్రోయాక్టివ్గా ఆ రోజున పనిచేశారు. అప్పట్లో నాకు తమ్ముడుగా ఉన్నటువంటి శ్రీనివాస్ కందుల సీఈఓగా ఉన్నాడు కాబట్టి నారా లోకేష్ గారు సీఈఓలందరితో కూడా మాట్లాడేటువంటి క్రమంలో Capgemini సీఈఓతో కూడా మాట్లాడాడు. మీకు ఆంధ్ర నేపథ్యం ఉందని తెలిసింది కాబట్టి ఆంధ్రాలో ఈ కంపెనీని పెట్టడానికి మీ సహాయం కావాలి, మీకు ఏం కావాలో అడగండి గవర్నమెంట్ నుంచి. అంతేకాదు దీనికి వెనక డైరెక్టర్స్ ఉంటారు, బోర్డు ఉంటుంది, ఇన్వెస్టర్స్ ఉంటారు, వాళ్ళ యొక్క అప్రూవల్ కూడా కావాలి అనే విషయం తెలుసు నాకు. ఒకవేళ అవసరం అనుకుంటే నన్ను మీరు పిలిస్తే నేను వచ్చి వాళ్ళను కూడా కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తాను అని చెప్పి నారా లోకేష్ స్వయంగా నా బ్రదర్ని అడిగాడు తాను సీఈఓగా ఉన్నప్పుడు. అంతేకాదు గవర్నమెంట్ నుంచి ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే IT department తరఫున ఉంటారో ఇటువంటి కంపెనీస్ని అట్రాక్ట్ చేయాలి అని చెప్పి ఎవరికైతే బాధ్యతలు అప్పచెప్పారో వారు దాదాపు 100 సార్లు ఫోన్ చేశారు అని చెప్పి నాకు ఇప్పుడు తాజాగా చెప్పాడు. నేను ఈ విషయం గురించి కొంత క్లారిఫికేషన్ అడిగినప్పుడు దాదాపు 100 సార్లు నక్షత్రకుడి మాదిరిగా నా వెంటపడ్డారు, ఆంధ్రాలో మీరు Capgemini కంపెనీ ఆపరేషన్ స్టార్ట్ చేయండి విశాఖపట్నంలో అని చెప్పి. కానీ నేను ఇంతకుముందు చెప్పినట్టు Capgemini ప్రయారిటీస్ వేరు, వాళ్ళు 2 టైర్ సిటీస్లో పెట్టాలని చెప్పి అనుకోవడం లేదు as a matter of policy. ఎందుకంటే వాళ్ళు పెట్టాలి అంటే మినిమం 10,000 మంది ఎంప్లాయీస్తో స్టార్ట్ చేయాలి. తర్వాత కొత్తగా ఆపరేషన్ స్టార్ట్ చేయడం అనేది చాలా ఎక్స్పెన్సివ్. అది అట్లా కాకుండా ఉన్న చోటనే ఎక్స్పాండ్ చేయటం అంటే వాళ్ళకి సహజంగానే it makes business sense. కాబట్టి ఆంధ్రప్రదేశ్కి లేక వైజాగ్కి ఇప్పట్లో రావడం సాధ్యమయ్యే పని కాదని అప్పట్లోనే కంపెనీ చెప్పింది. కాబట్టి Capgemini అనే కంపెనీ ఎప్పుడైనా కూడా విశాఖపట్నాన్ని కన్సిడర్ చేసింది అనే విషయం అబద్ధం. ఇంతకుముందు చెప్పినట్టు చెన్నైలో కొత్తగా పెట్టబోతున్నారు, విశాఖపట్నంలో అనుకున్న దాన్ని తీసుకెళ్ళి అక్కడ పెడుతున్నారు అనేది రెండో పెద్ద అబద్ధం. ఎందుకంటే చెన్నైలో ఎప్పటి నుంచో చాలా పెద్ద సెంటర్ ఉంది క్యాప్జెమినీకి. మూడవది, యాక్చువల్గా 2014-19 మధ్యకాలంలో నారా లోకేష్ IT మంత్రిగా ఉన్నప్పుడు క్యాప్జెమినీని కూడా తీసుకురావడానికి ప్రయత్నించాడు. నాలుగో పాయింట్, యాక్చువల్గా నా బ్రదరు 2019 నుంచి 2022 వరకు అనుకుంటాను చైర్మన్గా ఉన్నాడు క్యాప్జెమినీకి ఇండియాలో. ఆ టైంలో ఎన్నడూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, అంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నది, ఆ ప్రభుత్వం నుంచి ఎవ్వరూ ఒక్కరు కూడా ఇదిగో Capgemini కంపెనీని మా రాష్ట్రంలో పెట్టండి, మా పాలసీ ఇది, మేము మీకు ఏ రకమైనటువంటి సౌకర్యాలు కల్పించాలన్నా కల్పిస్తాం అని మాట్లాడిన పాపాన పోలేదు. అప్పటికీ ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎవ్వరూ మాట్లాడలేదు, కనీస ప్రయత్నం కూడా చేయలేదు వాళ్ళు. వేరే యాక్చువల్గా గత ప్రభుత్వం అంటే 2014-19 మధ్య టీడీపీ ప్రభుత్వం చాలా గట్టిగా ప్రయత్నించింది తీసుకురావడానికి. బట్ కంపెనీ ప్రయారిటీస్లో అది లేదు కాబట్టి అది రాలేదు. ఇంకొక విషయం చెప్పాలండి, అదేంటంటే ఇదే క్యాప్జెమినీలో గతంలో సీఈఓగా పనిచేశాడు అశోక్ వేమూరి అని చెప్పి. ఆయన ఆ తర్వాత కాండ్యూయెంట్ అనే కంపెనీ సీఈఓగా ఉన్నాడు. అయితే 2014-19 మధ్యకాలంలో ఇదే తెలుగుదేశం ప్రభుత్వం నారా లోకేష్ గారు మళ్ళీ అశోక్ వేమూరిని కూడా పట్టుకొని ఈయనకు కూడా తెలుగు నేపథ్యం ఉందని చెప్పి మీ కాండ్యూయెంట్ కంపెనీని పెట్టండి అంటే ఆయన ఒక 200 మందితో విశాఖపట్నంలో పెట్టాడు ఆ కంపెనీని. ఆ తర్వాత ఆ కంపెనీ నుంచి ఆయన వెళ్ళిపోయాడు. అయితే ఆ కంపెనీని పట్టించుకున్న నాథుడు లేడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత 2019లో. దాంతో అక్కడ బిజినెస్ సెన్స్ ఏమీ లేదు ఇక్కడ పెట్టడం, ఇట్లా ఇక్కడ నడపడం వల్ల. కాబట్టి ఇది మనకి గిట్టుబాటు కాదు ఇక్కడ ఈ కంపెనీని నడపడం అని చెప్పి కాండ్యూయెంట్ వాళ్ళు విశాఖపట్నం నుంచి ఆ ఆపరేషన్స్ని ఎత్తేసారు. దాన్ని ఏమైనా పట్టించుకున్నారా జగన్మోహన్ రెడ్డి అండ్ కో? ఏనాడు పట్టించుకోవాలా? వాస్తవంగా జరిగింది ఇది. అటువంటి వాళ్ళు ఇప్పుడు కంపెనీలు వెళ్ళిపోబోతున్నాయి అన్నీ అని చెప్పడం అంటే అంతకంటే హాస్యాస్పదం ఉందా? All said and done, Chandrababu Naidu అంటే IT friendly, IT savvy అని చెప్పి పేరు. కాబట్టి కంపెనీలు రావడమే కానీ పోవడం అనేది ఉండదని అందరికీ తెలుసు. అయినా కూడా అడ్డగోలుగా ఏదో ఒకటి ప్రచారం చేసి ప్రజలను నమ్మించాలి అనేటువంటి ప్రయత్నం అన్నమాట ఇది.